అదేవిధంగా చింతమాకనపల్లి గ్రామ పంచాయతీ తెలుగుదేశం కుటుంబ సభ్యులు మరియు బోయిచిన్నాగనపల్లి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు మరియు ఈకోట మండల తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా ఈ రోజు మన గ్రామంలోకి విచ్చేయడం జరిగింది. అదేవిధంగా కాంచిమెట్టపల్లి గ్రామస్తులు అందరూ కూడా ఈ రోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో ఇంకా 2 నెలల్లో మనం అధికారం చేపట్టబోతున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీని అభిమానిస్తున్నారు. మరి వైఎస్ఆర్సీపీని వీడి ప్రతి ఒక్కరు కూడా మన తెలుగుదేశం పార్టీలోకి వచ్చేందుకు ప్రతి ఒక్కరు కూడా సుముఖం చూపిస్తున్నారు కాబట్టి రాష్ట్రమంతా కూడా తెలుగుదేశం ప్రభంజనం చేస్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా విజయవంతం చేయాలని మరి కోరుకుంటున్నాము.
మరియు గారిని కూడా స్టేజ్ పైకి రమ్మంటున్నాము. అదేవిధంగా రూహుల్లాబాయ్ గారు కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఎన్ఆర్ శ్రీనివాసులు పంచాయతీ సెక్రటరీ వారు కూడా వేదిక పైకి రావాల్సిందిగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా రెస్కో డైరెక్టర్ మాజీ గంటప్ప గౌడ్ గారు కూడా వేదికపై రావాలని తెలియజేస్తున్నాము. మరియు పద్మనాభన్ గారు పార్టీ వారు కూడా, అదేవిధంగా మన మాజీ జెడ్పీటీసీ విశ్వనాథ్ గారు మరియు అదేవిధంగా చౌడప్పన్న గారు అందరూ కూడా వేదికపైకి రావాల్సిందిగా తెలియజేస్తున్నాం.
అట్లే వేసుకోండి, లైన్ కింద నిలబడేస్తాం.
అదేవిధంగా మండప
జై టీడీపీ! జై అమరన్న! జై జనసేన! జై జై అమరన్న! జై తెలుగుదేశం!
అట్లే జరుపుకో. చెప్తున్నాను వాళ్ళకి. కొంచెం అట్లే జరుపుకో.
అట్లే కొంచెం జరగండి పంపిరా.
మన చింతమాకనపల్లి గ్రామ పంచాయతీ నందు కాంచిమట్లపల్లి గ్రామం నందు వైసీపీ పార్టీ నుండి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సుమారు 20 కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు అందరూ కూడా చూస్తున్నారు, ఈరోజు ఈ భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి లేకపోతే ఈ గత 5 సంవత్సరాల నుండి ఏ విధంగా తయారైంది అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నారు, ప్రతి ఒక్కరుగా తెలుసు. ఈ రోజు భారతదేశంలో రాజధాని లేని రాష్ట్రం ఏదన్నా ఉంది అంటే ఒక ఆంధ్రప్రదేశే. ఇదే విధంగా మరీ జగన్మోహన్ రెడ్డి వస్తే గ్రామాలు కానీ, ఊర్లో ఉన్న భూములు పాసుబుక్కులు కానీ, గ్రామానికి సంబంధించిన రోడ్లు కానీ మొత్తం కూడా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు అనేది కూడా ఇప్పుడు కళ్ళు కట్టు తెలుస్తా ఉంది. ఎందుకంటే ఈ రోజు భూమి పాసుబుక్ మన అబ్బ మన తాత సంపాదించిన బుక్కుల్లో ఈ రోజు ముఖ్యమంత్రి గారి ఫోటో వేస్తున్నారు. బ్యాంకులో లోన్ చేస్తే, లోన్ నేను చేస్తే నేను తీర్చిపోతే నా కొడుకు కట్టల్లా. ఈ రోజు ఆ లోన్ తీసుకొని నువ్వు 1,00,000 రూపాయలు తీసుకుంటే లోను జగన్మోహన్ రెడ్డి గారు ఆ బుక్ పెట్టి మళ్ళీ ఇంకో 1,00,000 రూపాయలు తీసుకుంటాడు, 2 లక్షలు అవుతుంది. ఆ పోతే ఎవరు కట్టాలా? కట్టాల్సింది మనమే. ఈ విధంగా ఈ రోజు ఎందుకు చెప్తున్నానంటే, ఈ రోజు సచివాలయానికి ఆ భూములు ఇచ్చిన రైతులు అమరావతిలో 35,000 మంది రైతులు భూములు ఇచ్చి ఈ రోజు 35,000 ఎకరాల సెక్రటరియట్ కడితే, దాన్ని చంద్రబాబు నాయుడు కట్టితే దానికి కూడా 350 కోట్ల రూపాయలు ఈ రోజు లోన్ తాకట్టు పెట్టి తీసుకోవాలంటే ఏ విధంగా ఉందో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించేయాలి.
ఈరోజు కాంచిమెట్టపల్లి గ్రామంలో నవీన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంతమంది యువకులు తెలుగుదేశం పార్టీలోకి రావడం నిజంగా కూడా చాలా శుభసూచకం. ఎందుకంటే నేను 2008 నుంచి ఈ గ్రామ పంచాయతీలో ఇంటింటికి తిరిగిన, ఎన్ని ఎలక్షన్లో వచ్చినా ఎప్పుడు వచ్చినా కాంచిమెట్టపల్లి అయితే నేను మనుషులు సరిగా చూడలే. ఏ రోజు వచ్చినా ఈ గ్రామంలో ఇంత ఉత్సాహంగా ఈరోజు గ్రామం నడిబొడ్డున ఇంత పెద్ద సమావేశం గత 12-15 సంవత్సరాలుగా ఎప్పుడు చూడలే. ఈరోజు నిజంగా కూడా చాలా సంతోషం. మొట్టమొదటగా ఇంతమంది యువకులు ఈరోజు రావడం పార్టీకి నిజంగా కూడా చాలా బలం. ఈరోజు ఈ కాంచిమెట్లపల్లి గ్రామాన్ని చూసిన తర్వాత ఈ రాష్ట్రంలో 1983 ఎన్నికలు తలపించే విధంగా ఈరోజు ఉంటాయా?
ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభంజనం ఏ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిందో అదే రకమైనటువంటి ఆలోచన ఈరోజు ప్రజల్లో వచ్చిందా అనేటువంటి ఆలోచన ఖచ్చితంగా కూడా కలగక మానదు. నేను ఈ సందర్భంగా ఎక్కువగా యువకులు అందరూ కూడా చేరిన వాళ్ళంతా కూడా యువకులు, బయట బెంగళూరులో ఎక్కువ మంది పనులు చేసుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. మీరేది ఇక్కడ ఈ ప్రాంతంలో ఏదో ఆశించి వచ్చేవాళ్ళు అయితే కాదు, మీరు నిజంగా గ్రామాభివృద్ధి కోసమే బయట పనిచేసి ఆ సమయాన్ని ఇక్కడ వెచ్చించి వచ్చేటువంటి వాళ్ళే. నేను ఒకటే ఈ సందర్భంగా కూడా మీకు చెప్పదలుచుకున్నా, ఈ గ్రామానికి సంబంధించి, ఈ ప్రాంతానికి సంబంధించి మీరు ఏది కోరినా రేపు అధికారం వచ్చిన తర్వాత తప్పకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటాం. అదే రకంగా ఈరోజు ఎవరైతే తెలుగుదేశం పార్టీ కుటుంబంలో సభ్యులుగా మీరు వచ్చారో మిమ్మల్ని అన్ని రకాలుగా కూడా ఆదుకోవడానికి, కాపాడడానికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ సిద్ధంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మీలాంటి యువకులే ముందుకు రావాల, భవిష్యత్తు మీదే. దాదాపు మేమందరం కూడా ఇంకా చేస్తే ఇంకొకసారి లేదంటే ఇంకోసారి రాజకీయాల్లో ఉండాలనుకుంటే ఉంటాం, లేకపోతే రేపు భవిష్యత్ అంతా మీదే. ఈరోజు ఈ రాష్ట్ర పరిస్థితి ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. ఎందుకంటే అందరూ చదువుకున్నటువంటి వాళ్ళు, బయట తిరిగేటువంటి, బయట ప్రపంచాన్ని చూసినటువంటి వ్యక్తులు, పిల్లలు మీరందరూ ఎండిపోయినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అదొక్కటి చాలు ఉదాహరణ ఈయన ఆలోచన విధానానికి, ఈ ప్రాంత ప్రజలపైన ఆయనకు ఉన్నటువంటి ప్రేమకు. నిజంగా ఆయనకు చిత్తశుద్ధి ఉంటే ఆ రోజే ఎన్నికలైన తర్వాత ఒక నెలలోనో, సంవత్సరంలోనో, 6 నెలల్లోనో నీళ్లు తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఉండేది. దానికి నీళ్లు రావాలంటే పోలవరం కంప్లీట్ చేయాలి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ప్రతి సోమవారం, నేను కూడా మంత్రిగా ఆయన దగ్గర ఉంటే ప్రతి సోమవారం పోలవరం డే అని పెట్టి ప్రతి సోమవారం దానిపై రివ్యూ చేసేవాడు. దాదాపు 70% పనులు కంప్లీట్ చేశాడు. ఆ పోలవరం కంప్లీట్ చేస్తే మనకు వీకోటకో కుప్పానికో నీళ్లు వస్తాయి. ఈరోజు దాన్ని పూర్తిగా మరుగున పడేశాడు, దాని ఉండేటువంటి ఎత్తును తగ్గించాడు. అంటే అతనికి అభివృద్ధి పైన ఏమాత్రం సీరియస్నెస్ కానీ ఆలోచన కానీ లేదు. అతనికి దేనిపైన ఆలోచన లేదు. కనీసం కుటుంబ సభ్యుల పైన కూడా ఆలోచన లేని వ్యక్తి ఎవరైనా ఉంటారనేది ఒకసారి ఆలోచించాలి. ఈరోజు పేపర్లో చూసింటారు మీరు, ఇద్దరు చెల్లెళ్ళు, వాళ్ళ చిన్నాయన కూతురు, ఆయన సొంత చెల్లెలు, ఇద్దరు చెల్లెళ్ళు మాట్లాడేటువంటి మాటలు వింటే నిజంగా ఆలోచన కలిగినోడు, జ్ఞానం ఉన్నోడు ఎవడైనా ఈ రాష్ట్రంలో జగన్ కోటేస్తారా?
ఎవడైనా వేసే ఆలోచన ఉందా? మూర్ఖులు తప్పించి ఆ పార్టీకి, జగన్మోహన్ రెడ్డికి ఓటేసే వాళ్ళు ఉండరనే దానికి ఉదాహరణే వాళ్ళ సోదరీమణులు అని చెప్పి తెలియజేసుకుంటున్నారు. ఆ రోజు ఎన్నికలకు ముందు అన్నీ కూడా ఎన్నికలు వస్తే ఏదో రకమైనటువంటి మాటలు చెప్పి మభ్యపెట్టడం. ఆ రోజు కోడి కత్తి వచ్చా, వాళ్ళ చిన్నాయన పైన గొడ్డలు వచ్చా. ఆ రెండింటిని పెట్టుకొని ఎన్నికలకు పోయినటువంటి వ్యక్తి ఈ 4.5 సంవత్సరంలో కనీసం సొంత చిన్నాయన పైన మర్డర్ జరిగితే, హత్య జరిగితే దాన్ని గురించి ఆలోచించలేనటువంటి వ్యక్తి దానికి చేసినటువంటి హంతకుల్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నాడని సొంత సోదరి చెల్లెళ్ళు ఆయన పైన చెప్తా ఉంటే దానిపైన ఆయనకు ఆలోచన లేని వ్యక్తి ఈ రాష్ట్రం పైన నా అక్కలు, నా చెల్లెళ్ళు, నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు అని మాట్లాడితే అతను మాట్లాడుతూ ఉంటే నవ్వాలనో ఏడవాలనో తెలియదు. నిజంగా ఏడుస్తా ఉన్నాడా నవ్వుతా ఉన్నాడా తెలియనటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి ముఖంలోనే ఉంటుంది. అంటే అటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి తలలేని మొండెంతో ఈ 4.5 సంవత్సరం పాలన సాగించడం, రాష్ట్రానికి రాజధాని లేనటువంటి రాష్ట్రాన్ని పాలించేటువంటి భారతదేశ చరిత్రలో ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అంటే ఇంత దౌర్భాగ్యమైనటువంటి ఆలోచన. నేను ఈ రాష్ట్రానికి 3 రాజధానులు అన్నాడు మొన్నటి దాకా. మొన్నొచ్చి వైజాగ్లో పోయి వైజాగ్లో రాజధానిగా పెట్టుకుంటే నేను ఇక్కడే ఉంటానంట. అతని ఆలోచన ఏందో, అసలు ఆయన చదువుకున్నాడో చదువుకోలేదో, యువకుడు మీలాంటి యువకులందరికీ కూడా మరి ఆయన దిశానిర్దేశం చేయాల్సినటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తి ఇంత దారుణంగా రాజ్యాన్ని పాలించేటువంటి పరిస్థితి ఉంటే, మీరు ముఖ్యంగా యువకులు చేతులు కట్టుకొని ఉంటే నిజంగా మీ భవిష్యత్తు నాశనం అయిపోతుంది, దారుణం అయిపోతుంది. ఈ రాష్ట్రంలో బతకడానికి, ఎందుకంటే మనకు వీకోటోళ్ళకైతే కర్ణాటక ఉంది, తమిళనాడు ఉంది. ఇటు ఎగిరి దుంకితే తమిళనాడు లేకపోతాం, ఇటు దుంకితే కర్ణాటక లేకపోతాం.
బార్డర్లో ఉండాలి భయంలే, మధ్యలో ఉండాలి భయం.
మనకు భయం లే. ఈ రాష్ట్ర పరిస్థితి ఏంది, రాష్ట్రాన్ని ఏ రకంగా ఉండేటువంటి పరిస్థితి ఉందో ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే మీరు బాధ్యత తీసుకోండి. ఈ రోజు ఎవరైతే కాంచిమెట్లపల్లిలో మంచి యువకులందరూ కూడా చేరారో మీరు 10 మందికి చెప్పేదానికి తయారు కావాలా, మీలాంటి వాళ్ళు ముందుకు రావాలా, మీలాంటి వాళ్ళు నడుం బిగించాలా. ఖచ్చితంగా మీరు రేపు ఈ రాష్ట్రంలో ఈ జగన్ పాలన అంతమొందించాలా. చంద్రబాబు నాయుడు లాంటి విజన్ కలిగినటువంటి నాయకుడిని మళ్ళా రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయడానికి మీరందరూ కూడా నడుం బిగించి పనిచేయండి. ఖచ్చితంగా మీ అందరికీ కూడా ఈ ప్రాంతంలో మేము పనిచేయడానికి సిద్ధంగా ఉంటామని చెప్పి మరొకసారి కాంచిపేటపల్లిలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్.